ప్రార్థన చేయుటకు మనము దేవుని సమీపించేటప్పుడు మొదటిగా ఆయన ఏమై ఉన్నాడో, ఆయన ఎంత గొప్పవాడో, ఎన్ని గొప్ప కార్యాలు చేయువాడో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ విధముగా మనం ఆయన ముందు పెట్టుకునేటప్పుడు మనము ప్రార్థనలో బలాన్ని పొందుకోగలుగుతాము. ఆయన మహోన్నతుడైన దేవుడు, కార్యములు సఫలము చేయు దేవునికి మనం మొరపెట్టుచున్నామని జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ప్రార్థన ఆలకించువాడు, మనకు సమీపముగా ఉండు దేవుడు, ఆయన సర్వ శరీరులకు కూడా దేవుడై ఉన్నాడు అని జ్ఞాపకం చేసుకోవాలి. అవునండి, ఆయన మనకు సమీపముగా ఉండు దేవుడు. ఇశ్రాయేలు ప్రజలతో మోషే అంటున్న మాట మనం గమనిస్తే ద్వితీయోపదేశ కాండము నాలుగో అధ్యాయం ఏడో వచనం మనం చూస్తే అక్కడ మోషే అంటున్న మాట, మనము మొరపెట్టినప్పుడల్లా మనకు సమీపముగా ఉన్నట్లు మరి ఏ జనమునకు ఏ దేవుడు సమీపముగా ఉన్నాడు అని. అవునండి, ఆయన మనకు సమీపముగా ఉన్న దేవునికి, జీవము కలిగిన దేవునికి, సజీవుడైన దేవునికి మనము మొరపెట్టుచున్నాము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఆరో వచనం మనం గమనిస్తే అక్కడ పౌలు భక్తుడు అంటున్న మాట, దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెతికివానికి ఫలము దయచేయవాడనియు నమ్మవలనంట. అవునండి, మనం ఆ విధముగా ఆయన ఉన్నవాడనియు ఆయన ఫలము దయచేయవాడనియు నమ్మి ఆయన సన్నిధిలో మనము సమీపించాలి. అదేవిధంగా ఆయన ఎంత గొప్పవాడని మనం చూస్తే మనము ఆయన మృతులను సహితము సజీవులుగా చేయగలిగే శక్తిమంతుడని మనము నమ్మాలి. ఆయన ఉన్నవి లేనట్టుగా, లేనివి ఉన్నట్టుగా చేయు దేవుడు. అవునండి, మన జీవితాల్లో కూడా ఆయన ఎన్ని గొప్ప కార్యాలు చేశాడో మనము జ్ఞాపకం చేసుకునేటప్పుడు మనము కూడా కృతజ్ఞత హృదయాలతో నింపబడతాము. కృతజ్ఞత హృదయాలతో మనం దేవుని సన్నిధిలో సమీపించేటప్పుడు మన ప్రార్థన ధూపముగా ఉంటుంది. అవునండి, హల్లెలూయా. మనము సజీవుని సన్నిధానంలో ఉన్నామని ఎల్లప్పుడూ కూడా మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఈ రీతిగా ఆయన్ని మనం ముందు పెట్టుకునేటప్పుడు మరింతగా మనము దేవునికి సమీపస్థులమవుతాం, మరింతగా ఆయన హత్తుకునేవారుగా ఉంటాం, మరింతగా కూడా ప్రార్థనలో బలవంతులుగా ఉంటాం. హల్లెలూయా, ప్రైజ్ the lord.